Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి. ప్రతి మనిషికి రోటీ, కపడా ఔర్ మకాన్, ఈ ఇల్లు అనే విషయం వచ్చినప్పుడు అది వంశపారంపర్యంగా వచ్చిన పిత్రార్జితం కావచ్చు, పూర్వీకులది కావచ్చు, లేదా తను సొంతంగా కొనుక్కున్నది కావచ్చు, కట్టించింది కావచ్చు. దాంట్లోకి పోయినాక అనేక కారణాల వలన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తారు. లాస్ట్కు ఎవరినో ఒకరిని, ఒక జ్యోతిష్కుని, తమకు తెలిసిన వాళ్ళని, ఊరు ఏదైనా కానీ, ఆ జ్యోతిష్కుని పేరు ఏదైనా కానీ కన్సల్ట్ చేస్తారు. కన్సల్ట్ చేసినప్పుడు ఈ నాలాంటి ఈ కన్సల్టెంట్ మీ సమస్యకి కారణం మీ ఇంట్లో ఫలాని చోట దోషం ఉండి ఉండవచ్చు అంటే వాళ్ళు నమ్మరు. ఏహే, మా ఇంజనీర్కి వాస్తు వస్తుంది, మా సుతార్ మేస్త్రికి వాస్తు వస్తుంది, మేము ఇల్లు కొనేటప్పుడే కట్టించేటప్పుడే ఫలాని పండితుని చూయించుకున్నాం, మా సుతార్ మేస్త్రి చాలా అద్భుతమైన అనుభవజ్ఞుడు, ఇవన్నీ అంటుంటారు. ఖర్చు పెట్టడానికి అసలు ఆ దోషం ఉన్నది అని చెప్తేనే వాళ్ళకు మనసు ఒప్పుకోదు. బండి ఆగిపోయింది రోడ్డు మీద, పంచర్ అయిందా, ఇంజన్ రిపేర్కి వచ్చిందా, పెట్రోల్ అయిపోయిందా, ఏదో ఒకటి తెలియాలే కదా. అది ఫలానా కారణం బండి ఆగిపోయిందంటే నా బండి కొత్తది, మొన్ననే తీసుకున్నాను, నా సింగిల్ హ్యాండ్ మెయింటెనెన్స్, ఇవన్నీ నడవాయి. సృష్టి నియమాలు, గ్రహ సంచారం, నక్షత్రాల కాంతి, ఈ పంచభూతాలు, అష్టదిక్పాలకులు, ఇవన్నీ సృష్టి నియమాలు. ఇవి మనిషి యొక్క నమ్మకానికి, ఒప్పుదలకు పనిచేయవు. వాటి పని ఎవరు నమ్మినా నమ్మకున్నా నిరంతరం రౌండ్ the clock 24 hours యుగ యుగాలుగా, యుగ యుగాలుగా వాటి నిర్వహణ, వాటి యొక్క డ్యూటీ చేస్తూనే ఉంటాయి. గత జన్మలో చేసిన పాపకర్మలు అనుభవించి, గత జన్మలో ప్లస్ ఈ పుట్టినాక కూడా చేసిన పాపకర్మల యొక్క ఫలితాలు అనుభవించినప్పుడు అక్కడ రోగాలు రావడం, వీరి కష్టార్థం మంది మీద ఆగిపోవడం, మోసపోవడం, లేకుంటే వీరు ఇంకోళ్ళని మోసం చేయడం, ఇటువంటివి జరుగుతాయి. అందరికీ ఈ విద్య రాదు, అందరికీ అన్ని విద్యలు రావు. అనుభవజ్ఞుడు గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఒక వాచ్ మెకానిక్తో మనం కార్ రిపేర్ చేయించుకోం, ఒక కారు డ్రైవర్తో మనం విమానం నడపమని చెప్పలేం. ఒక్కొక్క విద్యలో ఒక్కొక్కరు నిష్ణాతులై ఉంటారు. అందరూ సమానమని అనుకోవద్దు. బైక్ రిపేర్ చేసేటానికి కార్ రిపేర్ చేయాలని రాదు.
నువ్వు వస్తా నువ్వు అనుకుంటే అది నీ భ్రమ, నీ మూర్ఖత్వం, నీ అజ్ఞానం, నీ పిసినాస్తనం. కనుక నీ సమస్యలు ఉన్నాయి, కొత్త రావద్దు, ఉన్నాయి పోవాలి. ఏమైనా కావచ్చు, నీ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. అది వివాహం కావచ్చు, వంశవృద్ధి కావచ్చు, తర్వాత ఒక ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, నువ్వు ఎవరికో నమ్మించిన పైసలు నీకు వాపసు రావాలంటే కావచ్చు, నీ కోరికలు ఏమైనా ఒక కరెంట్లా, ఒక తీగలల్లా కరెంట్ లేకుంటే లైట్ వెళ్ళలేదు, ఫ్యాన్ వెళ్ళలేదు. అంటే నీ ఇంట్లో నీకు వాస్తు సపోర్ట్ చేయకుంటే నీ ప్రయత్నంలా నీ బాధ్యతలా సరిగా సక్సెస్ కావు. సో నాకు అనేక సందర్భంగా చాలామంది ఫలానా అనేక పైసలు ఇచ్చిన వాపసు రావడం లేదు, మా ఇంట్లో మా అబ్బాయికి అమ్మాయికి వివాహం కావడం లేదు, ఇవన్నీ మనం వింటుంటాం, తరచుగా వింటూ ఉంటాం. ఆరోగ్యం బాగుంటలేదు. ఈ భౌతికమైన సమస్యలకు తొందరగా ఉన్నంతలా తొందరగా పరిష్కార మార్గాలు ఎన్నో ఉన్నాయి. అందులో తొందరగా నీకు వాస్తు దోష నివారణ చేసుకుంటూ వస్తుంది. వాస్తు అనగానే భయపడద్దు. ఎటువంటి కూలగొట్టకుండా, ఎక్సెప్ట్ సెప్టిక్ ట్యాంక్ విషయంలో తప్ప ఏ విషయంలో కూడా వాస్తును డిస్మెంటల్ చేయక్కర్లేదు. కిటికీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉన్నది. నీ వాస్తు దోషాలు ఉన్నప్పుడు నువ్వు ఎక్కడో అభిషేకం చేస్తానో, ఇంకేదో చేస్తానో, ఏదో దానం చేస్తే నీకు ఫలితం ఇవ్వదు. కాలుకు దెబ్బ తాకితే చేతికి పట్టి కట్టుకున్నట్టు ఉంటుంది. తప్పు నీ దగ్గర పెట్టుకొని నువ్వు మందిని నిందించద్దు. నేను నమ్మను, నమ్ము అని ఎవరన్నారు? నేను నమ్మను, నమ్మకు. బాధలతో అట్లనే పొర్లాడు, అట్లనే బాధపడు. సో మీకు సమస్యలు ఉండద్దంటే మీరు నివసిస్తున్న ఇల్లు అది కొత్తదా పాతదా, ఎన్ని రోజులు ఏం కథ అనేది మీరు వదిలిపెట్టి గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతో మాత్రమే మీరు ఇల్లు వాస్తు చెక్ చేయించుకుంటే అది మీకే మంచి. సర్వీసింగ్ చేయించుకుంటే కదా మన వెహికల్ సర్వీసింగ్ చేయించుకోవాలి, లేకుంటే అది ఇంజన్ పాడవుతుంది. అట్లనే ఇది ఏంటంటే అందరికీ ఈ విద్యలు రావు. వస్తాయి అనుకుంటే అది నీ గత జన్మలో చేసిన పాపకర్మలను అనుభవించాల్సిన వచ్చినప్పుడు నీలో ఒక విధమైన పిసినాతనం వస్తుంది. నువ్వు నమ్మవు, పిసినాతనం వస్తుంది, నమ్మవు. అహంకారం కావచ్చు, పిసినాతనం కావచ్చు, అజ్ఞానం కూడా కావచ్చు. సో ఇవన్నీ కారణాల వలన మీ కార్యక్రమం ఏదైనా కానీ, మీ ఆశయం బాధ్యత ఏదైనా కానీ, మీరు నివసిస్తున్న ఇంటిలా వాస్తు దోషాలు లేకుండా చూసుకోవడం అది మీకే మంచిది. నా అభిప్రాయం నచ్చిన, నాకు తెలిసిన విషయం చెప్పాను. నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు దయచేసి నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా Vedik Ways YouTube channel subscribe చేసి ప్రోత్సహించాలి.